ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భాద్రపద మాసం ఋషి యజ్ఞాన్ని పురస్కరించుకొని ఈ భాద్రపద మాసంలో వచ్చేటటువంటి శుభప్రదమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి అనుష్ఠానానికి యోగ్యమైన తిథులను మీకు నేను వివరిస్తూ ఉన్నాను. ఈ యొక్క ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు భాద్రపద శుక్లపక్ష అష్టమి, ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి తిథి. ఈ విషయం మీకు అర్థం కావాలంటే శ్రీ దేవీ భాగవతము తొమ్మిదవ స్కంధం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో చాలా విశేషంగా వర్ణించి చెప్పినారు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి వారు లక్ష్మీని ఆరాధిస్తారు. అలాగే ఉత్తర భారతదేశంలో ఉండేటటువంటి వారు దీన్ని రాధాష్టమి అని అంటారు. ఏది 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 అయినప్పటికీ ఇక్కడ ముఖ్యంగా మహాలక్ష్మిని ఆరాధించటం అనేది ఒక ఉత్కృష్టమైనటువంటి కర్మ. మొట్టమొదటిగా మనకు లక్ష్మి అనంగానే మనకు అర్థమయ్యేది ఏమిటంటే ఏదో ఆమె సంపదనిస్తుంది అని అందరూ అనుకుంటారు. కానీ మనకు అమరకోశం ఏం చెప్తుందంటే ఒక లక్ష్మి అనేటటువంటి పదానికి ఉన్న అర్థం దాంట్లో ఉత్పత్తి అర్థం ఉంటుంది. లక్ష్మి అనేటటువంటి దానికి ఇక్కడ లక్ష్యతే సర్వో అనయనేతి ఇది లక్ష్మి అన్నారు. అంటే ఈమె చేతనే సర్వము కూడా చూడబడుతుంది కనుక లక్ష్మి. అంటే ఏమిటి? చైతన్య స్వరూపం. మనం ఒకటి చూడాలి అంటే, ప్రపంచంలో ఏదైనా ఒకటి చూడాలి అంటే ఒక శక్తి ఉండాలి. మృత కళేభరం చూడలేదు, గ్రహించలేదు. కానీ భౌతిక దేహం మాత్రం మనలాగే అది కూడా ఉంటుంది. కానీ అది పడి ఉంటుంది, చైతన్యం లేదు కనుక.
కనుక ఏ మహాశక్తి అంటానో మాకు లక్ష్మీ అనుగ్రహం లేదండి, ప్రతి ఒక్కడికి ఉంటుందండి లక్ష్మీ అనుగ్రహం లేదు ఈ ప్రపంచాన్ని చూడలేవు నువ్వు. మనకు తెలిసిన లక్ష్మీ అనుగ్రహం అంటే అయ్యో నాకు డబ్బు లేదు, లేదా భోగాలు అనుభవించేదానికి సంపద లేదు అనేటటువంటి ఉద్దేశంతో ఉంటాం మనం. కాదు, చైతన్య స్వరూపము కనుక అలాంటి మహాలక్ష్మిని విశ్వం మొత్తం బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఏది దేవతలైతే ఉన్నారో ఈ సమస్త దేవతలు కూడా ఈ భాద్రపద శుక్లపక్ష అష్టమి నాడు అమ్మవారిని ఆరాధిస్తారు. అలాగే రాధాష్టమి చేసుకునేటటువంటి వారు కూడా ఉన్నారు. ఇక్కడ ఆ రోజు నుంచి మొదలుపెట్టి ఒక పన్నెండు రోజులు ప్రతినిత్యము, అంటే నేను మీకు సరళంగా చెప్తున్నాను, మీకు ఆ రోజు పూజ చేసేటటువంటి సామర్థ్యత కలిగినటువంటి వారు అమ్మవారి యొక్క పంచలోహ విగ్రహం చిన్నది ఉంటే, లేదా కలశాన్ని స్థాపించి అమ్మవారి యొక్క మూలమంత్రం ఉంది, అది ఆత్మబీజంతో అలాగే మాయాబీజంతో కామబీజంతో వాగ్బీజంతో కలిపి అమ్మవారిని జోడించి, నేను ఆ మంత్రం చెప్పటం లేదు ఇక్కడ, ఎందుకంటే అది మహర్షి అందించింది. యూట్యూబ్ మాధ్యమాలుగా నేను దాన్ని మీకు తెలుసు, పూర్వం నుంచి నేను చెప్పలేను. ఆ యొక్క శ్రద్ధ భక్తి అమ్మవారిని ఆరాధించాలి అనేటటువంటి జిజ్ఞాస ఉన్నవాళ్ళు ఫోన్ చేస్తే మీకు వాట్సాప్లో నేను దాన్ని ఆ మంత్రాన్ని పంపిస్తాను. దాన్ని తీసుకొని దాంతోనే ఆ మంత్రంతోనే షోడశ ఉపచారాలు చేయొచ్చు, లేదా పంచోపచారాలు చేయొచ్చు, సప్తోపచారాలు చేయొచ్చు. అది మీ శక్తి భక్తి. అమ్మవారిని శ్రీసూక్తంతో చెరుకు రసంతో ఏది సంపద కావాలనుకున్నటువంటి వాడు ఈ చెరుకు రసంతో అమ్మవారిని శ్రీసూక్తంతో అభిషేకం చేయటం, లేదు శ్రీ సూక్త పారాయణం చేయటం. శ్రీ సూక్త పారాయణం కేవలం పారాయణం చేయాలి అనుకునేటటువంటి వాడు పారాయణాంతర్గతమైనటువంటి పంచోపచార పూజలు, మరి కరన్యాస అంగన్యాసములుతో పాటు అమ్మవారిని ఆ శ్రీ సూక్త పారాయణం చేస్తారు.
అది కూడా లేదండి మాకు అన్నటువంటి వారికి శ్రీ లక్ష్మీ ద్వాదశ నామ స్తోత్రం అనేటటువంటిది ఒక దివ్యమైన స్తోత్రం ఉంది. దీన్ని పన్నెండు సార్లు చొప్పున పన్నెండు రోజులు, అంటే అష్టమి నుంచి మొదలు పెట్టుకొని, దైవవశాత్తు ఏమొస్తుంది మీకు? చంద్రగ్రహణం వస్తుంది సుమా. చంద్రగ్రహణ సమయంలో చేసేటటువంటి మంత్ర జపము అక్షయ ఫలితాన్ని ఇస్తుంది మీకు. నేను గ్రహణ సంబంధం తర్వాత చెప్తాను అనుకో, ఏడో తారీఖు ఉంది గ్రహణం అని. ఆ గ్రహణ సమయంలో మీరు ఈ యొక్క స్తోత్రాన్ని పఠించారనుకోండి, ఆ శక్తి అమ్మవారి అనుగ్రహం చెప్పలేము. కర్మ మనస్సు ద్వారా, కేవలం ఏదో నోరు కదిలితే సరిపోదు సుమా, మనసు ద్వారా జపించాలి. పన్నెండు సార్లు చొప్పున పన్నెండు రోజులు జపం చేయండి. ఫలితం అనేది దైవాధీనం. ఎందుకంటే ఈ కర్మ చేస్తే ఈ ఫలితం ఉంటుందంటే ఈ ప్రపంచంలో ఎవరూ కూడా దుఃఖాన్ని అనుభవించరు, అందరూ సుఖంలోనే ఉంటారు. కానీ నువ్వు చేసినటువంటి కర్మకు ఫలితము అది ఈశ్వరాధీనం ఉంటుంది. నువ్వు ఎంత శ్రద్ధతో చేసావు, కేవలము ఇంద్రియాల ద్వారా చేసినావా, వాగీంద్రియం ద్వారా చేసినావా, లేదా మనసు పెట్టి చేసినావా అనేది రిజల్టు పరమాత్మ ఇస్తాడు. కనుక ఆయన అధీనంలో ఉంటుంది ఫలం. ఏదో మనం గడగడ గడగడ చదివేసి మేము చదివేసామంటే మాకేం రాలేదంటే అది సరికాదు. కనుక ఈ ద్వాదశ నామస్తోత్రాన్ని పారాయణం చేయొచ్చు. ఇంకొకటి అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రం ఉంది, ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం ఉంది. ఈ లక్ష్మీకి సంబంధించినటువంటివి నేను అనేకమైన వీడియోస్లో మీకు చెప్పున్నాను. నేను నా వీడియోస్ దాదాపు ఐదు వందల నలభై వీడియోల పైన ఉన్నాయి. లక్ష్మీ సబ్జెక్టు అనేకం సార్లు నేను మీకు వివరించినాను. ఏ పుణ్యతిథులు వస్తున్నాయో ఆ తిథుల్లో లక్ష్మీని ఎలా ఆరాధించాలో అనేది మా కర్తవ్యం మేము చెప్తూ ఉన్నాను, అడిగినటువంటి వారికి ఇస్తూ ఉన్నాను. కనుక ఈ గొప్ప తిథిని, ఇది ఎప్పుడు వస్తుందన్నాను? ముప్పై ఒకటవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వస్తుంది ఈ లక్ష్మీ ఆరాధన. ఇక్కడ ముఖ్యంగా నేనేం చెప్పాను, లక్ష్మీ ద్వాదశ నామ స్తోత్రాన్ని పన్నెండు రోజులు చదవాలని, పన్నెండు సార్లు చొప్పున. మరొకటి దేవీ భాగవతంలో చెప్పబడినటువంటి నవదమ నవ స్కంధము తొమ్మిదవ స్కంధంలో ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఓ విశేషమైన మంత్రం ఇచ్చున్నారు. ఆ మంత్రం ద్వారా అమ్మవారిని పంచోపచార పూజ కానీ షోడశ ఉపచార పూజలు కానీ అమ్మవారిని చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి తిథి. ఇంతవరకు బాగుంది. ఇక ఆ రోజే కూడా దుర్వాష్టమి అనేటటువంటి తిథి కూడా, అంటే ఆ ఆ అష్టమినే దుర్వాష్టమి అని కూడా అంటారు. ఆ దుర్వాష్టమి నాడు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేటటువంటిది నేను తర్వాత వీడియోలో మీకు నేను తెలియచేస్తాను. ఇప్పుడు అర్థమైంది కదా మహాలక్ష్మి యొక్క అనుష్ఠానం ఎలా చేయాలి, అమ్మవారిని ఎలా, అమ్మవారి నుండి ఎలా అనుగ్రహాన్ని పొందాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అమ్మవారిని ఆరాధించాలి అంటే ముఖ్యంగా కావాల్సింది శ్రద్ధ. నువ్వు చేసేటటువంటి శ్రద్ధ చేతనే అమ్మవారు నీకు సంతోషం ఇస్తుంది. అడిగినటువంటి వారు ఆ యొక్క కోరికను తీర్చుకున్న తర్వాతనే మానవుడికి ముక్తి ఉంటుంది. ఇప్పుడు చూడండి, జీవితాంతం ఏదేదో స్తోత్రాలు చేసి ఏదేదో చేసినారు మీరు కామ్యాల కోసంగా. ఉదాహరణకు అనుకున్నాం, ప్రత్యక్షంగా భగవంతుడు ప్రత్యక్షమైనాడు అనుకోండి, ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించి స్వామి నాకు ఈ ప్రపంచంలో ఇంకేది వద్దయ్యా, నాకు మోక్షాన్ని ప్రసాదించమంటే ప్రసాదిస్తాడా? ప్రసాదించడు. ఎందుకని? నీ మస్తిష్కంలో అనేకమైనటువంటి కోరికలతో కూడుకున్నటువంటి సంస్కారాన్ని నింపినావు. మరి అవన్నీ కూడా పూర్తయితేనే కానీ మోక్షం సిద్ధించదు. కనుక అవి అనుభవిస్తావు. అందుకని మానవుడు కోరుకున్నటువంటిది అది ఎప్పటికైనా వాడు అనుభవంలోకే తెచ్చుకుంటాడు. ఈరోజు నువ్వు భోగభాగ్యాలు నువ్వు కోరుకుంటున్నావంటే లేక కాదు, పూర్వం నువ్వు వాటిని అనుభవించినప్పుడే వాటి మీద నీకు రుచి ఏర్పడుతుంది. అసలు పూర్వం నీకు అనుభవంలోనే లేదు, అది సంస్కార రూపంలో ఉండేదానికి అవకాశం లేదు. ఈరోజు నువ్వేదైతే సంస్కారం అంటే ఆలోచిస్తున్నావో, ఏది చెయ్యాలని తపిస్తున్నావో అది గతంలో నువ్వు చేసింది కనుకనే నీకు ఆ యొక్క అస్మృతి నీలో ఉంది. అనుభవించావు కదా, ఒకసారి లడ్డు తిన్నావు, ఓ పది ఇరవై రోజులైంది మళ్ళీ తింటే బాగుండే అనిపిస్తుంది, ఎందుకని పూర్వం తిన్నావు కనుక. కనుక ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో అనేక పర్యాయాలు మనం మానవులుగా వచ్చుండొచ్చు, పశువులుగా పుట్టుండొచ్చు, అది మనం చెప్పలేమని. కనుక మనం ఏదైతే ఆలోచిస్తుంటామో, దేనికోసమైతే తపిస్తూ ఉంటామో అది గతంలో మనం అనుభవించిన వస్తువై ఉంటుంది. కనుకనే దాని మీద మనకు తపన ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఈ మహాలక్ష్మి ఆరాధన అనేటటువంటిది అందుకే కదా ఇప్పుడు ఏం చెప్పాను నేను, లక్ష్మి అంటే ఏంది, ఈమె చేతనే సర్వము చూడబడుతుంది అని.
కనుక లక్ష్మిని కోరనటువంటి వాడు ఎవడూ ఉండడు. ప్రతి ఒక్కరికి ఆ మహాశక్తి యొక్క అనుగ్రహం కావాలి. యోగులకు చైతన్య స్వరూపంలో, భోగులకు భోగ లక్ష్మిగాను ఏదో ఒకటిగా ఉంటుంది. కనుక ఈ చెప్పినటువంటి విధానాన్ని గ్రహించి ఈ శుభప్రదమైనటువంటి తిథిని అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. ఇక ఈ ద్వాదశ నామ స్తోత్రం అయితేనేమి, ఇక లక్ష్మీకి సంబంధించినటువంటి నేను చెప్పినటువంటివి మీరు గ్రహించినటువంటివి కావాల్సినటువంటి వారు మాత్రమే. ఎందుకంటే ఆ భాగవతలో ఉన్నటువంటి మంత్రాన్ని మీకు నేను చెప్పలేదు, అదే జపమంత్రం కూడా అవుతుంది. కావాల్సినటువంటి వారు మాత్రమే నాకు ఫోన్ చేయండి. Double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు నేను అందిస్తాను. అనేక మంది చెప్తారు స్వామి డిస్క్రిప్షన్లో పెట్టని, అది నేను పెట్టలేను. ఎందుకంటే శాస్త్రానికి నేను చాలా మర్యాదనిస్తాను. నేను ఇప్పుడు నా వీడియోస్ తక్కువ చూస్తున్నానంటే ఎవరిని చూస్తారండి, ఎన్నెన్ని చూస్తారు మీకు నేను మాత్రం. వాట్సాప్కు సంబంధించినటువంటి వీడియోస్ కొన్ని వందల వీడియోస్ ఉన్నాయి, వేల వీడియోస్ ఉన్నాయి, ప్రతి భాషలోనూ ఉన్నాయి వీడియోస్. అందులో నాది ఎక్కడో ఒక దగ్గర తగిలిందనుకో, అది మీ అదృష్టమో లేకపోతే నా అదృష్టమో లేదా మీ దురదృష్టమో అది పరమాత్ముడికే తెలియాలి. కనుక అయ్యో నాకు ఇంతమంది తక్కువ మంది చూసినారనేటటువంటి బాధ నాకు ఉండదు. పది మంది తెలుసుకున్నా చాలు, నా ఋషియజ్ఞం ఫలిస్తుంది. అర్థమవుతుందా? కనుక అలాంటివి కాల్చి కావాల్సినటువంటి వారు నాకు కాల్ చేస్తే వాట్సాప్లో మీకు అందిస్తాను. అందరికీ అర్థమైందని భావిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.